ప్రపంచంలోనే ధనిక దేశం, చమురు నిల్వలతో అపర కుబేరుడిని తలపించింది సౌదీ అరేబియా. డబ్బు మాకు సమస్యే కాదని గర్వంగా నినాదించింది. ఎడారిలో అద్భుతాలను సృష్టిస్తామంటూ భారీ ప్రాజెక్టులనే ప్రకటించింది. కళ్ళు చెదిరే ఆకాశ హామ్యాలు కట్టాలని, అద్భుతమైన నగరాలను నిర్మించాలని కలలు కన్నది. ఉన్నట్టుండి సౌదీ అరేబియా ఇప్పుడు కొన్ని ప్రాజెక్టులను నిలిపేస్తోంది. మరికొన్ని ప్రాజెక్టుల సైజ్ని తగ్గించుకుంటుంది. పెట్టుబడులు పెట్టండి ప్లీజ్ అంటూ ఇప్పుడు తమ సంపన్న పౌరులను గల్ఫ్ కింగ్డమ్ కోరుతుంది. డబ్బు సమస్యే కాదన్న సౌదీ భారీ ప్రాజెక్టులపై ఎందుకు వెనక్కి తగ్గుతుంది? అపర కుబేరులైన సౌదీ పాలకుల కోట బీటలు వారుతుందా? గల్ఫ్ కంట్రీ విజన్ 2030కి ఇప్పుడు గ్రహణం పట్టిందా? సౌదీ అరేబియాలో అసలేం జరుగుతుంది? చమురు సంపద తగ్గుతుందని సౌదీ వ్యూహం మారుతుందా? Let's watch.
Saudi Arabia Khel ఖతమైనట్టేనా? గల్ఫ్ దేశానికి చమురు సంపద ఆగిపోతుందా? ఎంబీఎస్ విజన్ 2030 కలలు కల్లలేనా? ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశాల్లో ఒకటి సౌదీ అరేబియా. గత కొన్నేళ్లుగా సౌదీ ప్రపంచానికి ఒక్క మాటే చెప్పింది. ఆ మాట ఏమిటంటే డబ్బు సమస్యే కాదు కాదని గర్వంగా చెప్పుకుంది. ఎడారిలో నగరాలు నిర్మించాలనుకుంటే ఆ పని చేసి చూపుతోంది. ఆకాశ హర్మ్యాలను మించిన కట్టడాలు నిర్మించాలంటే ఎత్తైన క్యూబ్ కోసం శ్రీకారం చుడుతోంది. వాటికి భవిష్యత్తు అసాధ్యమని అనిపించినా సరే సౌదీ అరేబియా మాత్రం వెనక్కి తగ్గేది కాదు. ప్రాజెక్టుల కోసం భారీగా నిధులను కుమ్మరిస్తూనే ఉండేది. రియాద్ ఏది అనుకుంటే అది చేయడానికి యత్నించేది. కానీ ఇప్పుడు ఈ చమురు కంట్రీ పరిస్థితి మారింది. ఉదాహరణకు ముకా ప్రాజెక్టు తీసుకోండి. ఇది 1300 అడుగుల ఎత్తు, 13 అడుగుల వెడల్పుతో ప్రపంచంలోనే అతి పెద్ద క్యూబుగా ఆకాశ హర్మ్యాన్ని నిర్మించేందుకు శ్రీకారం చుట్టింది. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఏకంగా అమెరికాలోని ఎంపైర్ స్టేట్ బిల్డింగ్స్ లాంటివి 20 వాటితో సమానమన్నమాట. ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ 102 అంతస్తులతో 1200 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇలాంటి 20 బిల్డింగుల కంటే పెద్దది ముఖాబు ప్రాజెక్టు. సో ఈ ప్రాజెక్టు ఎంత భారీ స్థాయిదో ఊహించుకోండి. 5,000 కోట్ల డాలర్లతో నిర్మించ తలపెట్టిన ముకాబ్ ప్రాజెక్టు మొరాబాద్ జిల్లాకు గుండెకాయలా నిలవాల్సింది. రాజధాని రియాద్ నగరాన్ని సంస్కృతి, సాంకేతికతకు ప్రపంచ రాజధానిగా మార్చడమే ఈ ప్రాజెక్టు లక్ష్యం. కానీ తాజా నివేదికల ప్రకారం ప్రతిష్టాత్మక ప్రాజెక్టును సౌదీ పక్కన పెట్టేసింది. ముకాబు ప్రాజెక్టుతో ఆర్థికంగా లాభం ఉంటుందా లేదా అన్న సందేహం సౌదీ అరేబియాలో మొదలైంది. లాభాల విషయంలో సౌదీ పాలకులకు నమ్మకం కలగలేదు. ఫలితంగా ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు పనులు నిలిచిపోయాయి. పునాదుల తవ్వకం పనులు ఇప్పటికే 86% పూర్తయ్యాయి. అయితే ప్రస్తుతానికి తవ్వకాలు, ఫిల్లింగ్ పనులు మినహా మిగిలిన నిర్మాణ పనులన్నీ నిరవధికంగా నిలిపేయబడ్డాయి. కేవలం ముకాబు ప్రాజెక్టు ఒక్కటే ఆగిపోతే అది అంత పెద్ద మ్యాటర్ కాకపోవచ్చు. కానీ సౌదీ అరేబియాలో ఓ స్పష్టమైన ప్యాటర్న్ కనిపిస్తోంది. ఒకసారి నియోమ్ ప్రాజెక్టు గమనించండి. సౌదీ అరేబియా అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్టు నియోమ్. ఆ దేశ కిరీటంలో మణిపూస లాంటిదని చెప్పొచ్చు.
కానీ తాజా నివేదికల ప్రకారం ఈ ప్రాజెక్టు పరిధిని కూడా రియాద్ తగ్గిస్తోంది. నియం ప్రాజెక్టులో ప్రధాన ఆకర్షణ the line. దీనిని 170 కిలోమీటర్ల పొడవైన అద్దాల నగరంగా సౌదీ అరేబియా ప్లాన్ చేసింది. కానీ ఇప్పుడు నియం ప్రాజెక్టు డిజైన్ను మారుస్తోంది. మునుపటి కంటే చిన్న నగరంగా నిర్మించాలని రియాద్ పునరాలోచిస్తోంది. కేవలం దీని పరిమాణం తగ్గడం ఒక్కటే కాదు, దీని నిర్మాణ గడువు కూడా మారుతోంది. మొదట ఈ ప్రాజెక్టును 2030 నాటికి పూర్తి చేయాలని సౌదీ పాలకులు లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఆ ప్రాజెక్టు గడువును 2040 లేదా తర్వాత పూర్తి కావచ్చన్న నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారింది. తమ దేశంలోని అత్యంత ధనవంతులైన కుటుంబాలను రంగంలోకి దించాలని రియాద్ యోచిస్తోంది. సంపన్నులతో సౌదీ ఏం చేయిస్తోంది? విదేశాల్లో కాకుండా స్వదేశంలోనే ఎక్కువగా పెట్టుబడులు పెట్టేలా రిచ్ ఫ్యామిలీలను సౌదీ ప్రోత్సహిస్తోంది. సాధారణంగా ఇతర దేశాలు ఇలాంటి పిలుపులు ఇస్తాయి. కానీ తమకు డబ్బు సమస్య కాదని నినదించిన సౌదీ పెట్టుబడులు పెట్టమని కోరడం ఏమిటి అని ఆశ్చర్యం కలుగుతోంది కదా? అవును, నిజమే. అయితే ఇక్కడే కొన్ని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సౌదీ అరేబియా వద్ద నగదైపోయిందా? చమురు ద్వారా వచ్చే ఆదాయం తగ్గిపోతుందా? లేక ఇంకేదైనా ఇతర కారణం ఉందా? నిజానికి రియాద్ వద్ద నగదు నిండుకోలేదు. ప్రస్తుతానికి ఆ దేశం వద్ద నగదు ఉంది. కానీ ఒకప్పుడు ఈజీగా వచ్చే డబ్బు మాత్రం ఇప్పుడు రావడం లేదు. సౌదీ అరేబియా దగ్గర భారీ చమురు సంపద ఉంది. కానీ 2025లో చమురు ధరలు సుమారు 20% పడిపోయాయి. 2020లో కరోనా మహమ్మారి సంభవించినప్పటి నుంచి ఇప్పటి వరకు భారీ స్థాయిలో చమురు ధరల పతనమవడం ఇదే తొలిసారి. ధరల పరిస్థితి ఏమాత్రం మెరుగుపడ్డం లేదు. ప్రస్తుతం చమురు ధరలు బ్యారెల్ ధర $60 వద్ద కొనసాగుతోంది. ఇదే ఇప్పుడు గల్ఫ్ పెద్దనకు సమస్యగా మారింది. సౌదీ ప్రభుత్వానికి వస్తున్న ఆదాయంలో ఇప్పటికీ 60%కి పైగా వాటా చమురుదే. అందుకే చమురు ధరలు తక్కువగా ఉన్నప్పుడు బడ్జెట్ లోటు పెరుగుతోంది. బడ్జెట్ లోటు పెరిగితే ఆటోమేటిక్గా బ్యాంకులపై ఒత్తిడి పడుతోంది. నగదు క్రమంగా తగ్గుతోంది. అప్పుల కోసం మార్కెట్లపై ఎక్కువగా ఆధారపడాల్సి వస్తోంది. ఇక రెండో ఆదాయ మార్గం public investment fund PIF. Saudi Arabia రూపురేఖల్ని మార్చడంలో PIF కీలక పాత్ర పోషించింది. చమురు సంపదను ఉపయోగించి చమురు అవసరం లేని భవిష్యత్తులో ఆదాయం వచ్చేలా చేయడమే PIF ప్రధాన లక్ష్యం. దశాబ్దం క్రితం వరకు కేవలం దేశీయ అవసరాలకే PIF fund పరిమితమైంది. కానీ ఈ ఫండ్ ఇప్పుడు ప్రపంచ స్థాయి ప్లేయర్గా మారింది. ఉబేర్, ఫార్ములా వన్ దిగ్గజ టెక్ సంస్థలో వాటాలను కొనుగోలు చేయడం మొదలుపెట్టింది. సాధ్యమైన ప్రతి చోట ఈ PIF పెట్టుబడులు ఉన్నాయి. కానీ ఒకటే సమస్య ఉంది. ఆ డబ్బులో చాలా వరకు దీర్ఘకాలిక పెట్టుబడుల్లో ఇరుక్కుపోయాయి. అంటే వెంటనే ఆస్తుల్ని నగదుగా మార్చుకోవడానికి అవకాశం లేదు. పైగా లాభాలు ఇంకా ప్రారంభమవనే సంస్థలో PIF పెట్టుబడులను పెట్టింది. మునుపటితో పోలిస్తే కొత్త మెగా ప్రాజెక్టుల కోసం PIF వద్ద అందుబాటులో ఉన్న నగదు నిల్వలు తగ్గినట్టు కొన్ని నివేదికలు వెల్లడిస్తున్నాయి. అయినప్పటికీ సౌదీ అరేబియా ఖర్చులు చేయడం పూర్తిగా ఆపేయలేదు. కేవలం రియాద్ తన ప్రాధాన్యతలను మార్చుకుంటోంది.
ఇక్కడ మీరు గమనిస్తే సౌదీ అరేబియాకు యువరాజు మొహమ్మద్ బిన్ సల్మాన్ నాయకత్వం వహిస్తున్నారు. ఆయనను సింపుల్గా ఎంబీఎస్ అంటారు. సౌదీ రాజ్యానికి వాస్తవ పాలకుడు ఎంబీఎస్. కొన్నేళ్ల క్రితం విజన్ 2030 పేరుతో ఒక బృహత్తర ప్రణాళికను ఎంబీఎస్ ఆవిష్కరించారు. సౌదీ అరేబియా ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మించడానికి, చమురుపై ఆధారపడ్డాన్ని తగ్గించడానికి, ప్రపంచానికి తమ ద్వారాలను తెరవడానికి రూపొందించిన బ్లూ ప్రింట్ ఆ ప్రణాళిక. ఇందులో భారీ ప్రాజెక్టులు నియోమ్, ముకాబు భాగంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు వాస్తవ పరిస్థితులు వేరుగా ఉన్నాయి. ఆ ప్రణాళికల్లో చాలా వరకు ఆచరణ సాధ్యం కానివిగా అర్థమవుతోంది. ఆశించిన స్థాయిలో పెట్టుబడులు కూడా రావడం లేదు. పెట్టిన పెట్టుబడికి తిరిగి లాభాలు వస్తాయా లేదా అన్న విషయంలోనూ గల్ఫ్ రాజ్యంలో అనిశ్చితి నెలకొంది. అందుకే ఇప్పుడు రియాద్ తన ప్లాన్ మార్చుకుంది. కేవలం లాభాలను తెచ్చిపెట్టే ప్రాజెక్టులపైనే ఎంబీఎస్ సర్కారు దృష్టి సారించింది. అందుకే నియం ప్రాజెక్టును డేటా సెంటర్లు, ఏఐ మౌలిక సదుపాయాల కేంద్రంగా మార్చేందుకు రియాద్ ప్లాన్ వేసింది. అంతేకాకుండా సౌదీ అరేబియా ఎక్స్పో 2030కి ఆతిథ్యమిస్తోంది. 2034 వరల్డ్ కప్కు సిద్ధమవుతోంది. భారీ గృహ నిర్మాణ, రవాణా రంగాలకు నిధులను కేటాయిస్తోంది. ఇవన్నీ తక్షణమే ఫలితాలను, లాభాలను ఇచ్చే కార్యక్రమాలుగా చెప్పొచ్చు. సింపుల్గా చెప్పాలంటే సౌదీ అరేబియాలో ఆశయాలు తగ్గలేదు, కానీ వాస్తవాల విషయంలో సౌదీ కళ్ళు తెరుస్తోంది. ఆసియాలో ఆకాశమంతా ఉన్న వాస్తవాలు నేల మీద నిలబడక తప్పదని సౌదీ అరేబియాకు ఇప్పుడు అర్థమైంది. చమురు ధరలతో ప్రపంచాన్ని శాసించిన ఈ గల్ఫ్ దేశం మారుతున్న కాలానికి అనుగుణంగా తనను తాను మార్చుకోవడంపై దృష్టి సారించింది. భారీ కలల కన్నా తక్షణ ఆదాయం ఇచ్చే ప్రాజెక్టులే మిన్నా అని ఎంబీఎస్ భావిస్తున్నాడు. మరి డేటా సెంటర్లు, ఏఐ మౌలిక వసతులు, వరల్డ్ కప్ ఈవెంట్లతో సౌదీకి ఆదాయం వస్తుందా, విజన్ 2030 లక్ష్యాలను చేరుకుంటుందా అన్నది మాత్రం కాలమే నిర్ణయించాలి. నిజానికి ఈ పరిణామాలు కేవలం సౌదీకి కాదు, చమురుపై ఆధారపడిన ప్రపంచ ఆర్థిక వ్యవస్థలన్నింటికీ ఇది ఒక హెచ్చరిక లాంటిది.